Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు మనం ఎంతో చక్కగా పెంచుకుంటూ ఉంటాం కదా మన మొక్కల్ని. అయినా సరే మనకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నీళ్ళు ఎక్కువైపోయినా, లేకపోతే కుండీలో అడుగున ఉన్న చిల్లులు పూడుకుపోయి, మన హోల్స్ పూడుకుపోయి, ఆ నీళ్లు డ్రైన్ అవుట్ అవ్వక రూట్ రాట్ అయిపోయి కుళ్ళిపోయి చచ్చిపోతూ ఉంటాయి కదా మన మొక్కలు. దానికి ఒక ఉపాయం చూద్దామండి. ఎలా బ్రతికించుకోవాలి, అలాగా రూట్ రాట్ అయిపోయిందని తెలిసిన తర్వాత ఆ మొక్కని ఎలా అలా చచ్చిపోతాయి కాబట్టి ఆ రూట్ రాట్ అయిపోయిన చెట్టుని మనము తిరిగి ఎలా కాపాడుకోవాలి, ఎలా బ్రతికించుకోవాలి, మన గార్డెన్ నుంచి అది పోకుండా మనం ఎలా చూసుకోవాలి అనేది ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. మనము ఎంత బాగా పెంచుకున్నా సరే మనకి ఎప్పుడోసారి ఏదో ఒక మొక్క విషయంలో ఇలాంటి పరిస్థితి అందరికీ తలెత్తుతూనే ఉంటుందండి. అది వేసవికాలమా, శీతాకాలమా, వర్షాకాలం అనేది కాదండి, ఏదో ఒక కాలం ఎలా అవుతానే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదనమాట. చూస్తా మనము ఇక చేసేదాక మనము అలా వదిలేసేసి ఊరుకుంటాము. అలా కాకుండా మనము ఆ చెట్టుని మనము ఎలా కాపాడుకోవాలో ఈరోజు మీరు తెలుసుకుందరు. కానీ అలా ఆ చెట్లు ఏమైనా కనుక పాడైపోతూ ఉంటే వాటిని కాపాడుకుని మళ్ళీ మన గార్డెన్లో పెంచుకోవచ్చు అనమాట. అది ఎలాగో ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ చామంతి చెట్టు నాది. ఇది ఏ కలరో కూడా నేను మర్చిపోయానండి, అసలు గుర్తులేదు. ఈ సంవత్సరం పూస్తే కానీ నాకు తెలిసేది కాదు. కాకపోతే ఇది పూయక ముందే చూడండి ఎలా అయిపోయిందో. ఇది కింద హోల్ పూడికిపోయిందో ఏదోనండి. మొత్తానికైతే నీళ్ళు ఎక్కువ పోసాము కానీ మొత్తానికైతే మొత్తం చెట్టు మొత్తం ఇలా వడిలిపోయిందనమాట. నాకు ఫస్ట్ రోజే డౌట్ వచ్చింది, ఇదేదో రూట్ రాట్ అయిపోతుందని చెప్పేసి. నేనేం చేశానంటే ఆ రెండో రోజు కూడా కోలుకోలేదండి. రెండో రోజు కూడా కోలుకుపోతే నేనేం చేశానంటే, సరే చచ్చిపోతుంది కదా అని చెప్పేసి కొమ్మలు కట్ చేసేసి నీళ్ళలో పడేసాను. ఒక పూటంతా నీళ్ళలో పడేస్తే ఏమైంది, ఆకులు కొంచెం తేరుకున్నాయి అనమాట. తేరుకున్న వాటిని నేనేం చేశానంటే వేరే చోట పెట్టి కింద రూటింగ్ హార్మోన్ అంటించి బ్రతికించానమాట. అవి నేను మీకు చూపిస్తానండి. నేను వేరే దాంట్లో పెట్టి ఉంచానమాట, అవి చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనది మందార, మన కాషాయ కలర్ మందార అనమాట. దీని పరిస్థితి కూడా ఇప్పుడు ఇలాగే ఉంది. ఇదిగోండి చూడండి, కింద ఇలా రాటైపోతుందో, అసలు పచ్చదనం లేదండి. అది మొదలే కుళ్ళిపోతుంది అనమాట కింద. ఇట్లా మొదలు కనుక కుళ్ళిపోయింది అనుకోండి, అది బ్రతకదనమాట. అది ముందే మనము కనిపెట్టేయాలి, లేకపోతే కనుక అది పూర్తిగా చచ్చిపోయేదాకా మనం కనిపెట్టలేకపోతే అంతే సంగతులు, చెట్టు చచ్చిపోయినట్టే. ఇదిగోండి ఈ ఒక్క కొమ్మ నీకు మీకు ఇంతకు ముందు చూపించాను సరే, ఆ కొమ్మ మాత్రం రాటైపోతుంది ఫ్రెండ్స్.
వడిలిపోయింది అనమాట. ఆకులు వడిలిపోయినాయి, ఒక కొమ్మకే ఆకులు వడిలిపోయినాయి. ఆ వడిలిపోయిన తర్వాత నేను ఏం చేశానంటే, అమ్మో ఇదేదో ఇదైపోతుంది, ఇక రాటైపోయినట్టుంది అడుగునని చెప్పేసి చూశానమాట. చూస్తే పైన కొమ్మలన్నీ బాగానే ఉన్నాయి, ఆ అడుగును మాత్రం పాడైపోయింది. అంటే కొద్ది రోజుల తర్వాత ఈ చెట్టు కూడా చచ్చిపోతుంది అనమాట. అందుకోసం నేనేం చేశానంటే, ఎందుకంటే మొదలు ఇదిగోండి ఇది పాడైపోయింది ఫస్ట్ నేను మీకు చెప్పాను కదా, అది ఇదిగోండి ఇది అడుగున రాటైపోతుంది, ఇంకెక్కడ పచ్చిదనం అనేది లేదు. ఇంకా నిదాన నిదానంగా మొత్తం స్టెమ్స్ మొత్తం కుళ్ళిపోయాయి అనమాట. నేను ముందే తెలుసుకోగలిగాను కాబట్టి నేనేం చేశానంటే పైన కొమ్మలన్నీ కట్ చేసేసి, ఎన్ని కొమ్మలైతే పచ్చగా ఉన్నాయో ఆకులు కూడా ఫ్రెష్గా ఉన్నాయో అన్ని కొమ్మలు కట్ చేసి నేను వేరే చోట పెడుతున్నానండి. మీకు ఏదైనా ఇదిగోండి దాని మదర్ ప్లాంట్ ఇదనమాట. దీని నుంచి తీసి తీసి నేను కొమ్మలు రెడీ చేసి పెట్టిన మొక్కే అది. ఒక సంవత్సరం సంవత్సరం చక్కగా పూలు పూసిందనమాట. మరి ఏమైందో తెలియదు, నీళ్ళు ఎక్కువైపోయినాయో తెలీదు, నీళ్లు డ్రైన్ అవుట్ అవ్వలేకపోయినాయో తెలియదండి. మొత్తానికైతే చచ్చిపోబోతుంది. అందుకని చెప్పి నేనేం చేస్తాను, ఇది కూడా చూడండి, ఫ్రెష్గా ఉన్న కొమ్మలన్నీ కట్ చేసేసానండి. లోపల కూడా చక్కగా అంతా ఫ్రెష్గా బాగానే ఉంది. ఎందుకంటే ఇది మనం ఎలా కట్ చేసుకోగలిగామంటే మనం ముందే తెలుసుకోగలిగాం కాబట్టి, మొదలు కూడా కుళ్ళిపోతుంది, ఇది చచ్చిపోతుంది తొందరలో అని తెలుసుకోగలిగాం కాబట్టి మనము కట్ చేసుకోగలిగాము. లేదనుకోండి పూర్తిగా చెట్టు చచ్చిపోయిన దాకా మనము ఊరుకున్నాం అనుకోండి,
ఆ తర్వాత పెట్టుకున్న ఫలితం ఉండదండి.
ఇదిగోండి చూడండి, ఒక ఏడో ఎనిమిదో కొమ్మలు తీసుకున్నాను అనమాట. దాని నుంచి తీసుకున్న కొమ్మకి ఇన్ని కట్ చేశాను, ఏడో ఎనిమిదో కొమ్మలు కట్ చేసుకొని ఇది నాటుకున్నాను అనమాట నేను. ఇలా ఫ్రెండ్స్ ఏదైనా సరే మీ చెట్లు కనుక, మీ చెట్టు ఏదైనా సరే చామంతి కావచ్చు, మందార కావచ్చు, నాటు గులాబీ కావచ్చు, హైబ్రిడ్ గులాబీలు మాత్రం బ్రతకవండి కొమ్మలు. ఏవైనా సరే కొమ్మలు బ్రతికే ఏం చేస్తారంటే మీరు ముందే కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని మనకు తెలుస్తుంది కదా కొమ్మలు బ్రతుకుతాయా లేదా అనేది. కొమ్మలు బ్రతికే మాత్రం చక్కగా మీరు కట్ చేసుకొని చక్కగా రూటింగ్ హార్మోన్లు అంటించుకొని ఎన్ని కొమ్మలు అయితే మనకి ఉపయోగపడే ఉన్నాయో అన్నీ కూడా మీరు నాటుకోండి ఫ్రెండ్స్. నాటుకున్నారనుకోండి, అందులో కొన్ని కాకపోతే కొన్నైనా బ్రతుకుంటే కనుక మనకి ఇక ఆ చెట్టు చచ్చిపోతుందనే బెంగ ఉండదండి. ఇంతకుముందు కూడా మనది ఇలాగే ఆరెంజ్ కలర్ది చిన్న చిన్న పూలు పూసే మందార ఇలాగే చచ్చిపోబోతుంటే మనము మనం కట్ చేసుకుని ఇలా పెట్టుకున్నాం కదా, మీకు చూపించాను కూడా అంతకుముందు. ఇప్పుడు అది చాలా పెద్ద చెట్టు అయిపోయి చాలా పూలు పోస్తుందండి. అలా మనము ఎప్పుడైనా సరే మొక్కల విషయంలో ఎప్పుడు చాలా అలర్ట్గా ఉండాలండి. అలర్ట్గా లేవనుకోండి ఇక ఏదో ఒకటి రూట్ రాట్ అయిపోవటం, చచ్చిపోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా హోల్స్కి మట్టి అడ్డం పడు, రాళ్ళు అడ్డం పడు, ఆకులు అడ్డం పడు, ఏదో ఒకటి ఇలా రూట్ రాట్ అయిపోతుంది అనమాట. లేకపోతే ఎండ తక్కువయ్యో ఏదో ఒక విధంగా, లేకపోతే మామూలుగా దానికి జబ్బు రోగం వచ్చో ఏదో ఒక విధంగా ఇలాగ చచ్చిపోతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మనము ఇలా అలర్ట్గా ఉండి చూసుకుంటూ ఉండాలండి. లేకపోతే ఇక ఇలా ఇదైపోతాయి అన్నమాట. మీకు చెట్లు కనుక ఏదైనా ఇలా పాడైపోయి చచ్చిపోతున్నట్టయితే కనుక ఇలా చేయండి. ఇలా చేశారంటే మాత్రం కంపల్సరీ మన చెట్లు మనకి మిగులుతాయండి, అవి చచ్చిపోతాయి అన్న బెంగ ఉండదన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ చామంతి చెట్టు చచ్చిపోతుంటే నేను పెట్టానని చెప్పాను కదా, అదేనండి ఇది. దీంట్లో రెండు కొమ్మలు పెట్టాను. ఇదిగోండి ఒకటి బాగా పెరిగింది, రెండు పెడితే ఒకటి చచ్చిపోయిందండి. చూడండి ఎంత చక్కగా చిగుళ్ళు వచ్చినాయో. ఏ కలర్ పోస్తుందో తెలియదండి నాకు, మరి ఇది పూస్తే కానీ తెలియదు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను ఇంకోటి. మొన్నటిదాకా బాగానే ఉందండి, చక్కగా బతికింది, బతికినట్టే బతికింది, కొంచెం చిగురు వచ్చింది, పోయింది. ఇది మాత్రం ఉందండి చక్కగా. ఇది కూడా సగానికి కట్ చేసి పక్కన పెట్టాలండి, ఇంకొక చెట్టుగా ఏర్పడుతుంది. పొడవుగా పెరిగిపోయింది కదా, అక్కడికి పించింగ్ చేశానండి. అయినా సరే ఇంకా మళ్ళీ ఇంకోటి చేయొచ్చు దీన్ని. ఈ మళ్ళీ జడమొగ్గండి, దీంట్లో పక్కన ఖాళీ ఉందని పెట్టాను అనమాట. ఇదేమో మందార, మందార కొమ్మలు పెట్టాను కదా, అది. ఇవి ఫుల్గా ఎన్ని ఉంటే అన్నీ దీంట్లో కట్ చేసేసి పెట్టేసేసాను. ఇందులో ఒకటి బ్రతికినా మనకి సరిపోతుంది. మదర్ ప్లాంట్ బ్రతికుంది కాబట్టి నాకు ఏమంత ఇబ్బంది లేదండి. ఒకవేళ అది కూడా ఏమన్నా అయిందనుకోండి అప్పుడు ఇబ్బంది అనమాట. అందుకోసమే దీంట్లో పెట్టేసేసాను, రెడీ చేసేసుకున్నాను ముందే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.